ఎ డా రి లో ప్రవాహములు 17 డిసెంబరు 17వ దినపాఠము. సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక. మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడునుగాక. మిమ్మల్ని పిలుచువాడు నమ్మకమైన వాడు గనుక అలాగు చేయును. 1వ తెస్సలోని పత్రిక 5వ అధ్యాయము 23, 24 వచనాలు. పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువును చూడడన్న వాక్య నెరవేర్పుకై చాలా ఏండ్లు చూచితిని. నాకు పరిచయమైన స్నేహితుల విషయంలో కూడా అది సత్యమేనని గమనించి తిని. 10 ఏండ్ల తర్వాత దానిని ఎలాగూ పొందగలమో ఆయన స్పష్టంగా నాకు చూపెను. అది దేవుని కుమారుని అందలి విశ్వాసం ద్వారానే సాధ్యమని నాకు బయలుపరచబడెను. ఈ సత్యమును ఇంటిలోను బయటను సాక్ష్యమిచ్చి తిని, అచ్చువేయించి అందరికీ పంచిపెట్టి తిని. అనేక వేల మంది సాక్ష్యము ద్వారా ఇది స్థిరమైనది కనుక 30 ఏండ్ల నుండి దీనిని గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాను. దేవుడు నా సాక్ష్యము స్థిరపరుచుచున్నాడు. నేను యేసును ఎరుగుదును. ఆయన ఆత్మకు చాలా ప్రశస్తముగా నున్నాడు. నా ఆత్మకు చాలా ప్రశస్తముగా ఉన్నాడు. అయినను నా యందు ఏదో ఒకటి ఉన్నది. దానివలన నాలో మధురము, సహనము, దయ లేకున్నది. దానిని అణగగొట్టుటకు ఎన్ని ప్రయత్నములైనను చేసి తిని, అయినను అది అక్కడనే ఉన్నది. ఈ విషయంలో నాకు సహాయము చేయమని యేసును బతిమాలకుంటిని. నా చిత్తమును ఆయనకు అప్పగించి వేసి తిని. ఆయన నాలోనికి వచ్చి మధురము కాని దానినంతటిని, దయగాని దానినంతటిని, సహనముగాని దాని అంతటిని తీసివేసెను. వెంటనే తలుపు వేసెను. నా హృదయంలో గొప్ప కొరకు ఎలాంటి దాహం లేదు. మెప్పు కొరకు ఆశించు విత్తనము లేనే లేదు. నేను ఆయనతో ఏకాంతముగా నున్నాను. ఖాళీ స్థలమును ఆయన నింపుచున్నాడు. ఆయనలో నుండుట తప్ప మరి ఏ ఉద్దేశము, ఆశ, చిత్తము నాకు లేదు. నా పాదములను విశాలమైన గదిలో స్థిరపరిచి ఉన్నాను. తన ప్రేమ ద్వారా నాలోనున్న సమస్తమును జయించినందుకు ఆశ్చర్యపడుచున్నాను, విభ్రాంతి పడుచున్నాను. అకస్మాత్తుగా ఒక బలమైన హస్తమును గుర్తించి తిని. అది కోపము గలది కాదు, కానీ ప్రేమ గలదే. అది నా కనుబొమ్మల మీద పడినది. అది నా బాహ్యమందు కాదు కానీ ఆంతర్యంలోనే పెట్టబడినది. పాపమంతటినీ కాల్చి పరిశుద్ధతతో నాయందు నిలిచినది. నా గుండె మీదను నా తలలోను ఆ పరిశుద్ధ శక్తి ప్రవహించినట్లయినది. వెంటనే మోకాళ్ళ మీద పడి గట్టిగా అరిచి తిని. సర్వశక్తి గల ఆ హస్తము ఇంకనూ తన శక్తిని ప్రసరింపజేయుచున్నది. అది ఎక్కడెక్కడ నన్ను తాకెనో ఆ స్థలమంతటిలోనూ రక్షకుని స్వరూపమును ముద్రించినట్లున్నది. కొన్ని క్షణములు దేవుని ప్రేమ సాగరములో నన్ను మృంగివేసినట్లున్నది. పరిశుద్ధతను గురించి నేను పొందిన కొన్ని అనుభవములను వ్రాసి తిని. అది మధురముగాను, మౌనముగాను, సంతోషముగాను, స్వాభావిక లక్షణముగాను కనబడినది. దానిలోనున్న పరిశుద్ధత దానిని దేవుని తోటగా చేసినది. దాని నిండా పరిశుద్ధ ఫలములు కనబడుచున్నవి. నా అంతర్యములో ప్రేమ ప్రవాహములు పొంగి పొరలి వచ్చుచున్నవి. పాపము నుండి విడుదల, సంపూర్ణ రక్షణ కలిగినది. ప్రతి తలంపును శుద్ధీకరించబడినది. Praise Lord. Amen.